నేను అనగా సిద్ది శ్రీనివాసరావుని, కొత్తగూడెం గ్రామం పద్నాలుగో డివిజన్ నివాసిని. మాది రెండు వందల ముప్పై సర్వే నెంబర్ భూమి మా స్వాధీన హక్కుభుక్తంలో ఉంది. ఆ భూమి కబ్జా చేయాలని ఆలోచనతో మురిమేకల వెంకటనారాయణ అనే వ్యక్తి అతను రెండు వేల ఎనిమిదిలో అతను పాస్బుక్లో ఒక ముప్పై కుంటల భూమిని మెండ వెంకటేశ్వర్ల గారికి అమ్మి ఆ భూమిని డిలీట్ చేయకుండా అదనంగా ఇంకొక ఎకరం ఉన్నర భూమిని ఎకరం బాబు భూమిని ఎక్కించుకొని మండల తహసీల్దార్ సంతకం ఫోర్జరీ చేసి మాపై తప్పుడు కేసు వేశారు. అట్టి కేసు ఏమనగా సిద్ధి కోటయ్య గారు మా భూమి, సిద్ధి కోటయ్య బ్రదర్స్ మా భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారని మా మీద ఒక స్టే పిటిషన్ వేశారు. అట్టి స్టే పిటిషన్లో న్యాయస్థానం సర్వేకు రాయగా సర్వే ఇన్స్పెక్టర్ అశోక్ గారు దాన్ని మూడు వందల యాభై లింకులు రెండు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ ఉంటే రెండు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబరు ఏడు వందల లింకులు ఉన్నాయని తప్పుడు రిపోర్ట్ చేయటం వల్ల మురిమేకల వెంకటనారాయణ పాస్బుక్ మండల తహసీల్దార్ సంతకం ఫోర్జరీ చేయటం వల్ల ఆ కేసు ఓడిపోవటం జరిగింది. మేము అప్పుడు సమాచార హక్కు చట్టం ద్వారా మురిమేకల వెంకటనారాయణ గారు పాసు పుస్తకాన్ని తీసుకొని అప్పుడు కలెక్టర్ గారికి ఒక దరఖాస్తు ఇవ్వటం జరిగింది. ఊ అనే పదిహేను కుంటలు, ఊ అనే ముప్పై కుంటలని రద్దు చేయమని ఇవ్వటం జరిగింది. అట్టి దరఖాస్తుని కలెక్టర్ గారు పరిశీలించి మండల తహసీల్దార్ గారైన ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఊ పదిహేను కుంటలు, ఊ ముప్పై కుంటలు రద్దు చేయమని ఒక దరఖాస్తు ఇచ్చారు. కొత్త పాస్బుక్ల కోసం తెలంగాణ ప్రభుత్వం పంపించగా, ఎంక్వైరీ పంపించగా అప్పుడున్న తహసీల్దార్ గారైన శైలజ గారికి, శ్రీలత గారికి మేము ఊళ్ళోకి వచ్చినప్పుడు మాకు భూమి ఎక్కి భూమి కొత్త పాస్బుక్ ఇవ్వగలరని, అతని బుక్కుని రద్దు చేయగలరని అప్పుడు కలెక్టర్ గారు ఇచ్చిన మెమోని మేము అతను ఆమెకి దృష్టికి తీసుకుపోయాం. అయినా ఆమె బేఖరత్ చేసి అతనికి ఊళ్ళో పదిహేను కుంటలు ముప్పై కుంటలని ముప్పై కుంటలని ఎక్కించింది, పాస్బుక్ ఎక్కించింది. ఆ తర్వాత కొత్త ఎంఆర్ఓ గారు దానికి మేదరమెట్ల శైలజ గారు నాలా పర్మిషను నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసు ఖమ్మం అర్బన్ పోలీసు గారు ఈ భూమి ఎవరిదని సర్వే చేసి ఒక రిపోర్ట్ ఇవ్వమని అప్పుడున్న శైలజ గారికి చెప్పడం జరిగింది. మేము సంవత్సరం తిరిగినా కూడా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు దాన్ని సర్వే చేపించలేదు, కానీ అతనికి మట్టికి నాలా పర్మిషన్ ఇచ్చారు. ఇటీవల అది ఇది హైకోర్టులో పెండింగ్ ఉంది. ఇటీవల కాలంలో మురిమేకల వెంకటనారాయణ పోలీస్ ప్రొటెక్షన్ అనే ఒక నకిలీ డాక్యుమెంటు సృష్టించి ఆ నకిలీ స్టాక్ డాక్యుమెంట్ వలన డాక్యుమెంట్తోని రాత్రి రాత్రి బోరు వేసి ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. అప్పుడు మేము పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. దాని వలన మేము కోర్టును ఆశ్రయించాం. కోర్టు ఆదేశాలతో మురిమేకల వెంకటనారాయణ కొడుకు వీరభద్రంపై డిసెంబరు పదమూడవ తారీఖు నాడు అతని పైన చీటింగ్ కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఫైల్ అయింది ఆ తర్వాత అతను ఈ ధరణి ధరణిలో లోపాలు ఉండటం వల్ల ఎంక్వైరీ చేస్తే ఈ తప్పుడుగా ఎక్కించిన భూమి ఏ విధంగా డిలేట్ అయిద్దని ఉద్దేశంతో జనవరి మూడో తారీఖు నాడు మురిమేకల వెంకటనారాయణ అతని కొడుకుపై నిబంధనలకు విరుద్ధంగా ఆ లొకే ఆ భూమి లొకేషన్ చూపించకుండా ఏరియా లొకేషన్ చూపించి అలా ఇల్లున్నా చెప్పకుండా ఎల్ఆర్ఎస్ లేకుండా దాన్ని కొడుకు పేరు మీద గజాలలోకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇంటి నెంబర్ కోసం తిరుగుతూ ఉన్నాడు. కరెంటు వాళ్ళు కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా కరెంటు ఏడీ గారు కరెంటు దానికి విద్యుత్ ఇచ్చారు. ఏందని అడిగితే ఆయన మాకు స్పందించే పరిస్థితి లేదు, మాకు న్యాయం చేయగలరని రెండు వేల ఇరవై ఒకటిలో మా మీద తప్పుడు కేసు బనాయించారు. ఇద్దరు చదువుకునే పిల్లగాళ్ళు, ఒక ఆడోళ్ళు, మొత్తం ఎనిమిది మంది మీద కేసు ఫైల్ చేసి మమ్మల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఆ సా ఆ కేసులోని సాక్షులు వల్ల మాకు ప్రాణహాని ఉంది. మాకు కొత్తగూడెం గ్రామంలో మా ఈ వడ్లూరి రెండే ఇళ్ళు ఉంటాయి కాబట్టి మాకు రక్షణ కల్పించాలని, అతని మీద చర్యలు తీసుకోవాలని, దీనికి సహకరించిన అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలని, అధికారుల మీద చర్య చర్యలు తీసుకోవాలని, పట్టా బుక్కు ఇప్పించగలరని మండల సర్వేర్ కానుంచి డిస్టిక్ సర్వేర్ కానుంచి ఎనిమిది సంవత్సరాలు తిరుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. మాకు ఇటువంటి కేసులో తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే మురిమేకల వెంకటనారాయణ అతని కుమారుడు వాళ్ళ పేరు మీద చర్యలు తీసుకొని ఈ యొక్క భూమికి మాకు పట్టాదారు పాస్బుక్లు ఇప్పించి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.